హాయ్ అండి, ఈరోజు అయితే శనగపప్పు బీరకాయ కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగపప్పు తీసుకొని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వండి. ఇలా నానిన పప్పుని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఇలాగా కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది, మరి మెత్తగా అయితే కర్రీ బాగోదు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయ, కరి ఎల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకొని లైట్గా వేగనివ్వండి. నేనైతే అన్నీ ఒకసారి వేస్తాను, నాకు అవ్వక. మీరు వన్ బై వన్ వేసుకోండి. ఇలా వేగిన దాంట్లో ఒక కప్పు ఉల్లిపాయలు, అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసి వేగనివ్వండి. ఇది లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన దాంట్లో ఒక కప్పు టమాటీ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక టమాటీ అంటే సరిపోతుంది. టమాటీ తొందరగా మగ్గడం కోసం నేను సాల్ట్ వేసుకున్నాను. అదే కల్లుప్పు వేసాను నేనైతే, మీరు సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి. మనకి ఇది సాల్ట్ వేసిన తర్వాత కొంచెం తొందరగా మగ్గిపోతుంది టమాటీ. ఇలా చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన దాంట్లో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ఒక కప్పు తీసుకున్నాను నేను. వీటిని కలుపుకొని మూత పెట్టి ఉంచుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు, ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత చూడండి బీరకాయ ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా ఉడికిన దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసేసుకోవడమే. శనగపప్పు ఆల్రెడీ ఉడికించుకున్నది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే అయిపోద్ది కర్రీ. దీంట్లో టేస్ట్ సరిపడా కారం కారం వేసుకోండి. సాల్ట్ నాకు సరిపోలేదు, అందుకే మళ్ళీ కొంచెం వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి, సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూడండి ఇలా దగ్గరికి అయిపోయింది కదా. నేను పైనుంచి కొంచెం గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీర కూడా చల్లుకున్నాను. చల్లి ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి ఇలా ఆయిల్ పైకి తేలిపోయింది కదా. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం పక్క తీసి సర్వ్ చేసుకోవడమేనండి. మనకు ఉప్పు ఇక్కడే చూసుకోవాలా, టేస్ట్ సరిపడగా వేసుకోవచ్చు, సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి.